హాయ్ అండి, హలో, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? ఇది పారిజాతపు ఆకు. పారిజాతపు ఆకు ఒక 5 తెంపుకువచ్చి ఆకులను మంచిగా శుభ్రం చేసుకొని మధ్యలోకి వెళ్ళి కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకొని దాంట్లో కొంచెం సోంపు, కొంచెము కలోంజి వేసి ఓ పెద్ద గ్లాసుతోని ఒక గ్లాసు నీళ్ళు, చాయ్ గ్లాసుతోని సగం కంటే కొంచెం ఎక్కువ కావాలి. అయితేనేమో ఈ కషాయం అవుతుంది. బాగా ఉడకాలి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా ఉడక
तेल तयार करीचे।
చూడండి ఫ్రెండ్స్, ఇగో కషాయము ఉడికి ఈ విధంగా, ఈ కలర్ ఈ విధంగా కావాలి. వాటర్ అయితే ఈ విధంగా కావాలి. ఇంకొక 2-3 మిరియాలు కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది. అంటే తాగడానికి చేదు ఉంటుంది, బాగేమి ఉండదు. కానీ మనకి నొప్పులు, జాయింట్ పెయిన్స్, మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి అన్నీ తగ్గుతాయి. ఒక వారం రోజులు తాగి చూడండి, ఏమీ కాదు, భయపడకండి. ఇంకా వీలైతే కొంచెం తేనె కూడా కలుపుకోండి. సరేనా ఫ్రెండ్స్? తాగి చూడండి, మరి మీ నొప్పులు అయితే తగ్గిపోతాయి. ఒక వారం రోజులు ట్రై చేస్తే, ఒక 3 రోజులు తాగితే మీకే తెలుస్తుంది. కొంచెం చేదుగా ఉంటుంది కానీ ఇంకా మనకి నొప్పులు పోవాలంటే కంపల్సరీ తాగాలి. ఓకేనా? బాయ్.